అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ఎనభైవ రోజుకి స్వాగతం. పదిహేనవ ప్రకరణం, ఇతర భక్తులు. మొదట ఎచ్చమ్మాళ్ గురించి విందాం. ఈమె అసలు పేరు లక్ష్మీ అమ్మాళ్, వ్యవహారనామం ఎచ్చమ్మాళ్. అరుణాచలానికి దాదాపు ఇరవై మైళ్ళ దూరంలో ఉన్న మండకొలుత్తూరు గ్రామ నివాసి ఈమె. అయ్యరు జాతి. ఆమె తన పిల్లలతో కలిసి నెల్లూరు జిల్లా కరేడు గ్రామంలో ఉద్యోగం చేస్తున్న తన భర్త వద్ద ఉండేది. ఒకనాటి రాత్రి కలలో ఒక కుర్రవాడు కౌపీనధారి శిరోముండనం కలవాడగు సన్యాసి కనబడి ఏదో చేతిలో పెట్టి అదృశ్యమయ్యాడు. ఆ కనబడింది సుబ్రహ్మణ్యమూర్తి అని ఆ ఊరి పెద్దలు ఆమెకు చెప్పారు. ఆమె భర్త యొక్క ఇంటివారి కులదైవం కూడా సుబ్రహ్మణ్యుడే. ఆమె భర్తకు కందుకూరుకు బదిలీ అయింది. కందుకూరులో ఉంటున్న రోజుల్లో ఒకనాటి రాత్రి కలలో ఇదివరకు కనబడిన స్వామియే మరలా కనపడి చేతిలో నాగరాక్షరములతో ఉన్న ఒక లేఖను ఇచ్చాడు. తనకు నాగరాక్షరములు తెలియదు అని ఆమె చెప్పగా ఫలానా వారిని అడగమని చెప్పి అదృశ్యమయ్యాడు ఆ స్వామి. మరునాడు ఆమె వారిని కలిసి తనకు వచ్చిన కల యొక్క వివరాల్ని చెప్పింది. వారు నీ కల సుబ్రహ్మణ్య ప్రసాదము అని చెప్పి ఆమెకు ఆ మంత్రాన్ని ఉపదేశించారు. అదేమి మాయయో కానీ ఆ ఉపదేశం పొందినది మొదలు ఆమె పడిన కష్టాలు వర్ణనాతీతం. పుత్రుడు, పుత్రిక, తరువాత భర్త ఒకరి వెంట ఒకరు వరుసగా మరణించారు. భరించరాని వేదనతో కడపటి బిడ్డను తీసుకుని ఆమె తన ఊరికి వెళ్ళింది. పది సంవత్సరాలున్న ఆ బిడ్డకు పెళ్లి చేయాలని ముహూర్తం పెట్టించింది. వివాహానికి ఇరవై రోజులుందనగా ఆ బిడ్డకు జ్వరం వచ్చింది. ఆ బిడ్డ జ్వరపడిన రెండు మూడు రోజులకు మళ్ళీ కల వచ్చింది. ఆ కలలో వెనకటి మూర్తియే మళ్ళీ కనబడి, నీ మూడు జన్మములు పూర్తయినవి, విశ్వనాథుడు రమ్మనుచున్నాడు, కొండకు రమ్ము అని చెప్పి అదృశ్యుడయ్యాడు. ఆ కల అంతరార్థం ఆమెకు తెలియలేదు. ఆ కల వచ్చిన కొద్ది రోజులకే జ్వరంతో బాధపడుతున్న బిడ్డ అకస్మాత్తుగా మరణించింది. ఒకదాని తరువాత ఒకటిగా జరిగిన సంఘటనల వలన ఆమెకు జీవితంపై విరక్తి కలిగింది. తండ్రి అనుజ్ఞతో తీర్థయాత్రలకు వెళ్ళింది. ఆ యాత్రలలో అనేక సాధు పురుషులను సేవించింది. ఒక గురువు వద్ద అష్టాంగ యోగం అభ్యసించింది. కానీ అవేవీ ఆమె వేదనను తగ్గించలేదు. ఆ కారణంగా పంతొమ్మిది వందల ఆరు సంవత్సరంలో తిరిగి ఇంటికి చేరింది. అలాంటి సమయంలో ఆమె మనస్సునెరిగిన బంధువు ఒకరు అరుణాచలంలో బ్రాహ్మణ స్వామి అని ఒకరున్నారు, చిన్న వయస్సైనా అతిలోక మహత్యం కలవాడు, ఇష్టం ఉంటే వెళ్ళి దర్శించు అని ప్రోత్సహించాడు.
అది దైవ ప్రేరణయా అన్నట్లు ఆమె వెంటనే అరుణాచలం వెళ్ళింది. అప్పటికి స్వామి విరూపాక్ష గుహలో ఉంటున్నారు. ఒక స్నేహితురాలి సహాయంతో వెళ్ళి చూడగా ఆ స్వామి ఎవరో కాదు, తనకు గతంలో వచ్చిన మూడు కలలలో తనను ఆహ్వానించిన మూర్తియే ఆ సద్గురుమూర్తి. ఆమె సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయి సుమారు ఒక గంట పాటు స్వామి సన్నిధిలో ఉంది. ఆమెకు మాట రాలేదు. స్వామి పలుకరు. స్వామిని వీడలేక ఎలాగో కొండ దిగి స్నేహితురాలితో, ఇన్నాళ్లకు హృదయంలోని బరువు తొలగిపోయింది అంది. ఆనాడు మొదలు ఆమె స్వామిని వీడకుండా శ్రీవారి సేవకు అంకితమైపోయింది. ప్రతి నిత్యం వ్రతంగా స్వామివారికి భిక్షా కైంకర్యం చేసేది. తన యొక్క తండ్రి మరియు సోదరుడు పంపే ద్రవ్యాన్ని ఆమె స్వామికి వారి శిష్య బృందము సేవ కొరకు ఉపయోగించేది. స్వామి ఎక్కడ ఉంటే అక్కడికే ప్రతిదినం ఆహారం తీసుకెళ్లేది. ఆమె ఇల్లు స్వామి భక్తులకు ఎందరికో ఆశ్రయమైంది. ఆమెకు సర్వము స్వామియే. ఎచ్చమ్మాళ్కు స్వామి సేవలో రోజులు గడిచిపోయేవి. స్వామి అనుమతితో తన సోదరుని కూతురు షెల్లమ్మాళ్ను పెంచుకొని వివాహం కూడా చేసింది. మనోడికి రమణుడు అని పేరు పెట్టింది. అదేమి చిత్రమో కాని మరలా విషాద వార్త. తన పెంపుడు కూతురు చనిపోయిందని అల్లుని వద్ద నుండి తంతి వార్త వచ్చింది. భరించలేని దుఃఖంతో స్వామికి ఆ తంతిని చూపి స్వామి అనుజ్ఞతో ఆ చనిపోయిన బిడ్డ ఉత్తర క్రియలకు వెళ్ళింది. ఆ పెంపుడు కూతురు కొడుకు రమణుని తనతో పాటు తీసుకువచ్చి స్వామియే రక్షకుడు అని వారి చేతులలో పెట్టింది. అంతటితో ఎచ్చమ్మాళ్ పూర్వజన్మ వాసనల ప్రభావం పూర్తయినట్లు స్వామి ఆమెకు ఆధ్యాత్మిక ఉపదేశం కావించి రక్షించారు. ఆమె తాను అంతవరకు అభ్యసిస్తున్న అష్టాంగ యోగావలంబనమును స్వామికి చెప్పింది. అది విని స్వామి ఆమె చూస్తున్న తేజమును, ఆ తర్వాత ఆమె పొందుతున్న ఆనందమును గురించి ముచ్చటించి, ఈ తేజమును దృశ్యమే, ఆత్మ కాదు. నీ లక్ష్యము పరమైన ఆత్మోపలబ్ధి, అల్ప విషయాలెందుకు అని ఉపదేశించి యోగ మార్గం విముఖం చేసి విచార మార్గం అవలంబించేటట్లు చేశారు. ఆ విధంగా భగవాన్ ఆమెను జ్ఞాన శిఖరారోహణ శక్తి కలదానినిగా చేశారు. అలా ఎవరికీ లభ్యం కాని ప్రత్యేక అనుగ్రహం పొందిన ఎచ్చమ్మాళ్ భాగ్యమే భాగ్యము. ఎచ్చమ్మాళ్కు పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన అకస్మాత్తుగా జబ్బు చేసింది. ఇరవై ఏడవ తేదీ పరిస్థితి విషమించగా బంధువులకు తంతి ద్వారా తెలియజేశారు. ఆ రాత్రి ఎనిమిది గంటలకు గొణుగుడు మాటలతో మరణావస్థ పడుతుంటే ఆమె మేనల్లుడు శ్రీ భగవానులకు ఆ విషయాన్ని తెలియపరిచాడు. ఆ తర్వాత అట్టే బాధ లేకుండా ఆమె శ్వాస క్షీణించి ఆ రాత్రి సుమారు రెండు ముప్పావుకు ఆఖరి శ్వాస నిలిచిపోయి శ్రీ భగవానులలో ఐక్యమొందింది.
ఎచ్చమ్మాళ్ మరణవేదనలో ఉన్నప్పుడు ఆమెకు ప్రశాంత మరణం అనుగ్రహించటానికి భగవాన్ తదేక దీక్షలో ధ్యానమగ్నులై ఉన్నారు. ఎంతటి అదృష్టవంతురాలు ఎచ్చమ్మాళ్! మర్నాడు భక్తురాలు సూరినాగమ్మ భగవాన్తో ఎచ్చమ్మాళ్ మరణవార్త చెప్పగా, అయిపోయిందా? అబ్బా, ఈ కష్టం నివృత్తి చేసుకుని ఎప్పుడు పోతుందా అని చూస్తున్నాను. పోయింది, నివృత్తి చేసుకుని సరి సరి అన్నారు భగవాన్. దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు స్వామికి పెట్టకుండా తాను తిననన్న వ్రతదీక్ష భగవానుని అనుగ్రహమే రక్షగా భగవత్ ఆరాధన చేసిన భక్తురాలు ఎచ్చమ్మాల్. ఎచ్చమ్మాల్ జీవిత కథ అలా ముగిసింది. శ్రీ రమణుల కుమారస్వామి అవతార రహస్యాన్ని మొట్టమొదట బహిర్గతపరిచిన ఎచ్చమ్మాళ్ శ్రీ రమణ భక్తులలో అగ్రశ్రేణికి చెందిన పవిత్రమూర్తి అని చెప్పటం అతిశయోక్తి ఏమాత్రం కాదు. అందుకు నిదర్శనం స్వామి ఆమె ఎడల చూపిన ప్రత్యేక అనుగ్రహమే. మరొక భక్తురాలు కీరపాటి, అంటే ఆకుకూరలవ్వ. ఈమె ఊరు గుడియాత్తం అనే గ్రామం. ఇది తిరువన్నామలైకు సుమారు యాభై మైళ్ళ దూరంలో ఉంది. వందవాసి సమీపంలో గల తేనూరుకు దగ్గరగా ఉంటుంది ఈ గ్రామం. ఈమె అరుణాచలం ఎప్పుడు వచ్చింది తెలియదు. శ్రీ రమణులు అరుణాచలేశ్వరాలయంలో ఉన్నప్పటికే ఆమె కొండ మీద ఉంటూ అప్పుడప్పుడు వచ్చి వారిని చూసేది. ఎనభై ఏళ్ల వయస్సు ఉన్నప్పటికీ ఒంటరిగా కొండ మీద ఉండేది. స్వామి విరూపాక్ష గుహకు వచ్చిన తర్వాత ఆమెతో బాగా స్వతంత్రం ఏర్పడింది. అప్పుడు ఆమె గుహ నమశివాయ మండపంలో ఉండేది. ఆమెకు ఒక కుండ తప్ప వేరే ఏమీ సామాను లేదు. దానితోనే స్నానానికి నీళ్లు కాచుకుని తర్వాత దానితోనే కూర అన్నం వండేది. ఎన్ని చేసినా ఆ ఒక్క కుండే. సూర్యోదయానికి ముందే లేచి కొండంతా తిరిగి ఏవో ఆకుకూరలు ఏరి తెచ్చేది. మంచి రుచిగా వండి పట్టెడుగు పైగా తెచ్చి, ఈ కొంచెం తిను స్వామి అని స్వామికి పెట్టేది. ఒక్కనాడైనా నాగాలేదు. వారికి పెట్టంది తానేది తినేది కాదు. స్వామి కూడా అప్పుడప్పుడు వెళ్ళి కూర తరిగి వంటకు సహాయం చేసేవారు. ఆకుకూర దొరకని రోజుల్లో భగవానే స్వయంగా చింత చెట్టు ఎక్కి చింత చిగురు కోసి ఇచ్చి వంట సామానుగా అనుగ్రహించేవారు. స్వామి ఎడల ఆమెది మాతృవాత్సల్యం. స్వామికి కూడా ఆమె అంటే ఎంతో ప్రేమ. ఆమె అసలు పేరు ఏదైనా ఆమె స్వామికి కూరలు తెచ్చి వండి పెట్టేది కనుక కీరపాటి అంటే ఆకుకూరలవ్వ అని స్వామి పిలిచేవారు. ఆమె భగవాన్ స్కందాశ్రమం నుండి కొండ దిగువకు రావటానికి పూర్వమే అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో చనిపోయింది. ఆమె భౌతిక కాయం ప్రస్తుతం శ్రీ రమణాశ్రమానికి దక్షిణ దిశగా ఉన్న దక్షిణామూర్తి ఆలయానికి ముందున్న ఒక చింత చెట్టు కింద భూస్థాపితం చేశారు.
భగవానుల వాత్సల్యం పొందిన కీరపాటి పూర్వజన్మ సుకృతం ఎంత గొప్పదో కదా. తరువాతి కాలంలో కీరపాటి ఆశ్రమంలో లక్ష్మి అనే ఆవుగా అవతరించింది అని కొందరి భక్తుల అభిప్రాయం. స్వామి కూడా దాన్ని అంగీకరించినట్లుగా గోచరిస్తుంది. ఒకసారి శ్రీవారిని ఒక భక్తుడు, మానవదేహం ధరించిన జీవి మరలా జంతుదేహం ధరించునా, ధరింప సాధ్యమా అని ప్రశ్నించారు. అందుకు భగవాన్, ఏల కాదు, లక్ష్మి ఉండలేదా అని అన్నారు. ఇంకొకసారి స్వామి వద్ద ఆ విషయం వచ్చినప్పుడు శ్రీవారు, లక్ష్మి ఆకుకూరలవ్వ ఇద్దరిది గుడియాత్తమే అన్నారు. ఆ మాటలోని ధ్వని భక్తుల తలంపును నిరూపిస్తోంది. స్వామి వాక్కులు ఒక్కొక్కసారి భావగర్భితాలుగా ఉంటాయి కదా. స్వామి సన్నిధిలో ఉన్న మరొక భక్తురాలు సూరినాగమ్మ. సూరినాగమ్మ భర్త ఈమె చిన్ననాటనే దాదాపు పదమూడవ ఏటనే మరణించాడు. తెలుగు భాషలో మంచి ప్రావీణ్యం సంపాదించింది సూరినాగమ్మ. ఈమె కవయిత్రి. ఈమె తన సోదరుడు శ్రీ డిఎన్ శాస్త్రి గారి ప్రోత్సాహంతో పంతొమ్మిది వందల నలభై ఒకటి జులై నెలలో శ్రీ రమణుల సన్నిధికి వచ్చింది. ఎక్కువ కాలం అరుణాచలంలోనే ఉండి శ్రీ రమణులను అతి భక్తితో సేవించింది. ఈమెను రమణపుత్రి అనేవారు. ఈమె పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి పంతొమ్మిది వందల యాభై అనగా శ్రీ రమణుల నిర్యాణాంతం వరకు శ్రీ రమణుల సన్నిధికి ప్రతిదినం వచ్చిన భక్తులు, సాధకులు, జిజ్ఞాసువులు మహర్షిని అడిగిన ప్రశ్నలు, వాటికి శ్రీవారి జవాబులు, శ్రీ భగవానులు ఆయా సందర్భాలలో యథాలాపంగా చేసిన భావగర్భిత వాక్యామృతాలను, శ్రీవారి సన్నిధిలో జరిగిన వివిధ కార్యకలాపాలను తన సోదరునికి తెలియజేసే నెపంతో పుస్తక రూపంలో భక్తకోటికి అందించిన పవిత్రమూర్తి సూరినాగమ్మ. ఆ పుస్తకమే రమణాశ్రమ లేఖలుగా రూపొందింది. ఆ లేఖలు వాడుక భాషలో అతి రమణీయంగా రాసింది. శ్రీ భగవానుల అనుమతి మీదనే ఆ లేఖలు రాసింది. శ్రీ రమణుల దివ్యత్వాన్ని బహిర్గతపరిచే పుస్తకాలలో ఇది ఒకటి. ఆ పుస్తకం చదవడం ద్వారా ఎందరో రమణ భక్తులు అయ్యారు. అది ప్రతి రమణ భక్తుని ఇంట ఉండవలసిన పుస్తకాలలో ఒకటి. శ్రీ రమణాశ్రమ లేఖలు రాయటానికి ముందే సూరినాగమ్మ అనేక రచనలు ఆయా సందర్భాలను పురస్కరించుకుని రాసింది. దాని పేరు శ్రీ రమణ కరుణా విలాసము. ఆ రచనలన్నీ శ్రీ భగవానులు పరిశీలించి చూశారు. శ్రీ భగవానులకు ఆమె ఎడల అపార వాత్సల్యం. కొన్ని అద్భుతాలను కూడా ఆమెకు చూపారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో శ్రీ భగవానులలో ఐక్యమొందింది. భగవానుల ప్రేమాభిమానాలను పొందిన ధన్యజీవి సూరినాగమ్మ.
మాస్టర్స్, మిగతా భక్తుల గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.